ఇక్కడ yeshaswinireddy కావచ్చు, లేదంటే jansireddy కావచ్చు, ఇద్దరి పరిపాలన కొనసాగుతుందన్నట్టు ఒక సమాచారం మనకు చూస్తున్నాం. సో ఎట్లా అనిపిస్తా ఉన్నది మీ బాధలు కానీ ఒక్కసారైనా కనిపించిందా మీ yeshaswinireddy, మీ ఎమ్మెల్యే?
మాకు ఇంతవరకు కనపడలేదండి. మాకు జూన్లోనే రైతు బంధు వచ్చేది ఉండే, అది కూడా తెలియపరచడం జరిగింది. మాకు ఇప్పటి వరకు కాలువ వస్తుందని మేము ఏం చేసినాం, మొత్తం పొలాలు దున్ని పెట్టడం జరిగింది. పెట్టినా కూడా ఇప్పటి వరకు ఆమె కాలువ ఇప్పియలేదు, ఇంతవరకు రాలేదు. మాకు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ మా విలేజ్లో మొత్తం కలిసిన ఒక 20% కాలేదు. ఇప్పటి వరకు ఇంకా ఆమె పట్టించుకోకపోతే ఆత్మహత్యల పాల్పడటానికి సిద్ధంగా ఉన్నాం మేము. మా గురించి ఇప్పటికైనా మా పోషంపల్లి విలేజ్లో చూసి పొలాలను విస్టింగ్ చేయకపోతే, నీళ్ళు ఇవ్వకపోతే ఆత్మహత్యలకు మేము పక్కా పడతామని మేము హెచ్చరిస్తున్నాం.
అంటే ఎట్లా, ఏ భరోసాతో వేసుకున్నారు మీరు ఇట్లా?
ఆ నీళ్ళు వస్తాయి, పక్కా ఆట వచ్చేది. మాకు 10 ఏళ్ళలో ఒకనాడు నీళ్ళు రాకుండా ఆగలేదు. ఇప్పుడు నీళ్ళు వస్తలేవు కాబట్టి ఆత్మహత్యల పాల్పడడం. రైతు రుణమాఫీ అయింది, రైతు బంధు పోయింది, నీళ్ళు ఇస్తలేరు. ఇట్లా రైతులకు చాలా ఇబ్బంది ఉన్నది. ఆమె ఇప్పటి వరకు ఏ ఊరికి రాలేదు, ఏ విస్టింగ్ చేయలేదు. ఎక్కడెక్కడో ఉంటారు, ఉత్తనే పేపర్ తప్ప మీ అల్ల తప్ప ఇళ్ళ ఏం లేదు. దానికి మాకు నీళ్ళు ఇస్తే తప్ప లేకపోతే ఆత్మహత్యలు పాల్పడతామని మేము తెలియజేస్తున్నాం.
ఈ 9 నెలల పరిపాలనలో ఎట్లా మొత్తానికి ఏ విధంగా ఒక్కసారి కూడా ఎస్ఆర్ఎస్పి కాలువలో నీళ్ళు వచ్చే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు ఒక నాడే కానీ నీళ్ళ సుక్క రాలే. వానలతోనే మేము నాటి దున్నుకున్నాం, వస్తాయి ఇగ వస్తాయి ఇగ వస్తాయి ఇగ వస్తాయని దున్నుకున్నాం, నాటు పెట్టినాం. దున్నుకొని నాటు పెట్టి ఇప్పటి వరకు సుక్క నీళ్లు లేవు, కాలువలు నీళ్ళు, మోటార్ మీరు చూసిర్రు, మొత్తం పొలాలు ఎండిపోయినాయి, అన్ని నాశనమైనాం. మీ ఆత్మహత్యల తప్ప ఇక మార్గం లేదు. ఆమె అక్కడనే ఉంటే ఇక్కడ పేరు రాసి చావడం ఖాయం. అది మాకు ఇంతవరకు మేము తెలియపరుస్తున్నాం. congress
congress వాళ్ళు 2 లక్షల రుణమాఫీ అయిందని చెప్తా ఉన్నారు, వాస్తవానికి అయిందనే?
ఇప్పటి వరకు రుణమాఫీ నాకే కాలేదు. నీ రైతును, నా పేరు మనోహర్, నాకు 1,75,000 నది రుణమాఫీ రాలేదు, రైతు బంధు కాలేదు, ఏది రాలేదు. ఏమైనా పేరుతోనే అది పేరు చెప్తారు తప్ప అంతా ఉత్తదే శూన్యం. వాళ్ళు ఎక్కిర్రు, కాలం కూడా నాశనం అయిపోయింది. వాళ్ళ వల్ల నాశనం అయిపోయి రాష్ట్రం నాశనం నాలుగు వల్ల అయిపోతుంది. ఇంకా ఇంకా తెలియాలంటే ఇక చచ్చుడు తప్ప ఇక మార్గం లేదు.
అంటే ఇప్పుడే ఈ వానాకాలమే ఈ స్టేజ్ ఉందంటే ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది?
ఇక ఎండాకాలం వరకు ఇక దేశాలు పోవాల్సిందే, congress పార్టీ మళ్ళీ దేశాల పాలు కావాల్సిందే, మేము చచ్చిపోవాల్సిందే. ఇక బతుకుడు కూడా వేస్ట్. పెట్టుబడి నేను ఒక 3 లక్షలు పెట్టిన, నాకు ఒక 5 ఎకరాల పొలం ఉంది, 3 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టిన, నాశనం నాలుగు బాలు. ఇప్పుడు ఏమైనా ఆత్మహత్య కాకపోతే ఏమైనా వచ్చి నీ పేద రైతును ఏం కావాలి? ఇప్పుడు నేను పరిస్థితి ఏం చేయాలి? ఆమె పేరు రాసచ్చుడే ఖాయం, అంతకు మార్గం లేదు.
కేసీఆర్ కంటే బాగా అభివృద్ధి చేస్తా అనుకుంటే స్టేట్మెంట్ ఇస్తాను కదా revanthreddy. మరి
revanthreddy ఎక్కిండు, కాలం పోయింది నాయన. ఆ revanthreddy చేసే మాటలు తప్ప ఏ పని పూర్తి లేదు, ఏ పని చేయలేదు, ఇప్పటి వరకు పని కాలేదు. అంతా ఉత్తదే శూన్యం, గవర్నమెంట్ శూన్యం. లాస్ట్ వస్తారు చెప్పులు తప్ప ఏం పడాయి వాళ్ళకి.
ఇవన్నీ పక్కన పెడితే 6 గ్యారంటీ పరిస్థితి ఏ విధంగా ఉంది?
6 గ్యారెంటీలు కానీ అర గ్యారెంటీ కూడా లేదు. గ్యాస్ పైసలు వేయలే, ఇప్పటి వరకు ఏది లేదు. ఒక అయింది మాత్రం సున్నా, జీరో, మన కరెంటు తప్ప ఏది రాలేదు ఇప్పటి వరకు, అన్ని సున్నా. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు, మహిళల పైసలు ఏలు అంత శూన్యం, ఏది లేకుండా నాయన నాలుగు బాలు చేసి రాష్ట్రాన్ని వెళ్తాడు. దరిద్రం మోపైంది. ఈ రాష్ట్రం ఉంటుందో పోతుందో కూడా తెలియదు.
revanthreddy సన్నకారులు ఎవరైతే సన్నకారులు పెడతారో వాళ్ళకి బోనస్ ఇస్తాం అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
బోనస్ లేదే, ఓలి పొలాన్ని నీళ్ళు ఏమని బోనస్ కాదు తలగబెట్టావు. నీళ్ళు ఏమని బోనస్ ఎక్కడ వాలిపోయింది? బోనస్ కాదు, నీళ్ళు ఏమని రైతును కాపాడవాను. revanthreddy ఎక్కడో పోతాడు, ఆడ ఈడ ఢిల్లీ కురుకుడు కాదు. రైతులకు నీళ్ళు ఇచ్చి మాట్లాడవాను, రైతు రుణమాఫీ మన క్రాప్లో చేయవాను, రైతు బంధు ఏవాను. ఏది లేకుండా మాటలు కాదు, చేతులలో చూపించాలి. yeshaswinireddy ఎక్కడో తీరుకుడు కాదు. పోషంపల్లికి వచ్చి పొలాలు మీద ఎండిపోతానే చూడండి, మనం కాపాడండి. మేము విన్నవించుకుంటాం, లేకపోతే మీ ఆత్మహత్యలు మీ పేరు రాసి చావడం ఖాయమని చెప్తున్నాం.